ఇక్కడ వైఎస్ఆర్ గతంలో కాంగ్రెస్ గెలిచింది, తర్వాత వైఎస్ఆర్ పార్టీ గెలుస్తూ వస్తుంది, ఒకసారి కమ్యూనిస్టు గెలిచారు. ఇక్కడ కంపల్సరిగా మూడోసారి హ్యాట్రిక్ కొట్టబోతున్నాం. షేక్ ఆసిఫ్ గారు ఇవాళ కొత్త కాదు, ఆయన పశ్చిమ నియోజకవర్గానికి గతంలో ఈ పార్టీలో గెలిచిన ఒక ఎద్దు, పోతెద్దు జలీల్ ఖాన్ ఈ పార్టీని వదిలి వెళ్ళిపోతే ఈ పార్టీకి నాది జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉంటాను, ఈ వైఎస్ఆర్ పార్టీ జెండా నేను వీడను, ఎన్ని ప్రలోభాలు పెట్టినా ఎంత ఒత్తిడి తెచ్చినా వైఎస్ఆర్ పార్టీ జెండా భుజానెత్తుకొని ఈ పార్టీ కోసం పనిచేసిన వ్యక్తి మన షేక్ ఆసిఫ్ గారు. అలాంటి వ్యక్తి ఆ రోజు తనకి అనుకోకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఎల్లంపల్లి శ్రీనివాసరావు గారికి సీటు ఇస్తే తన గెలుపు కోసం పనిచేశాడే కానీ ఎక్కడ ఒక్క మాట కూడా తోలని వ్యక్తి మా షేక్ ఆసిఫ్ గారు. అలాంటి వ్యక్తి కంపల్సరిగా ఈరోజు విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో మేము గడప గడపకి వెళ్తున్నాం. ప్రతిరోజు ప్రజల్లో ఆదరణ పెరుగుతుంది. మాకు అనేక సంక్షేమ పథకాలు అమలు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. మాకు అనేక విధాలుగా లబ్ధి చేకూరింది. మాకు పెన్షన్ ఇంటికి వస్తుంది. డ్వాక్రా మహిళలు ఆనందపడుతున్నారు. ప్రతి వ్యవస్థ ప్రతి శాఖల్లో మాకు పనులు జరుగుతున్నాయి. మాకు సచివాలయ వ్యవస్థ పెట్టి మాకు ఏదైనా సమస్య ఉంటే వాలంటీర్ ద్వారా చెప్పుకుంటే 5 నిమిషాల్లో తీరుస్తున్నారు అని ఆనందపడుతున్నారు. అనేక రోడ్లు గతంలో ఎమ్మెల్యేగా ఉన్న ఎల్లంపల్లి శ్రీనివాసరావు కూడా ఈ విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో అనేక విధాలుగా పశ్చిమ నియోజకవర్గాన్ని డెవలప్మెంట్ తీసుకెళ్ళాడు. దాన్ని కొనసాగింపుగా మా ఆసిఫ్ గారు తీసుకెళ్తారు. ఆసిఫ్ గారు అంటే ఒక వ్యక్తి కాదు, ప్రజల మనిషి, ప్రజల శక్తి, ప్రజా నాయకుడు.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.